హలో అండి. చింత చిగురు, వేసవిలో వచ్చే చింత చిగురుతో మటన్ కర్రీ చేసుకుందామా మరి మనం? ఇంకెందుకు ఆలస్యం, నేను చూపించిన విధంగా మీరు చేశారంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరండి. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. అలాగే 2-3 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా అయితే తీసుకున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో కుక్కర్లో అయితే నేను చేసి చూపిస్తున్నానండి. చకచకా ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ కట్ చేసేసుకున్నాను. అలాగే 3-4 గరిటెల వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్కల లవంగాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకులు వేసుకొని లో ఫ్లేమ్లో వేపుకుందామండి. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసేటట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా అంటే చాలా ఉన్నాయండి. నాన్ వెజ్ వీడియోస్ చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్ అయితే. నా ప్రాసెస్లో మీరు చేశారంటే సూపర్ అనాల్సిందేనండి. గెస్ట్లు వచ్చినప్పుడు అలాగే చేసి పెట్టారు అంటే ఆహా అనాల్సిందేనండి, అంత బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ వేసా కదండి మసాలా దినుసులు, అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నానండి. మీడియం సైజు ఒక టమాటా అయితే కట్ చేసి వేసుకున్నానండి, ఆప్షనల్ మాత్రమే. టమాటా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రెష్గా చింత చిగురు అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చింత చిగురు కూడా యాడ్ చేస్తున్నానండి. చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఫ్రెష్గా కడిగేసుకున్న మటన్ కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ కేజీ వరకు మటన్ ఉంటుందండి. ఆ మటన్ కూడా వేసేసుకొని వాటర్ అబ్జర్వ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా. ఇప్పుడు 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు సాల్ట్, వాటర్ అబ్జర్వ్ అయిపోయిందండి. ఇప్పుడు కారం అయితే వేసుకుందాము. ఎవరు స్పైసీ తగ్గట్టు వాళ్ళు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే 3 స్పూన్ల వరకు యాడ్ చేశాను. మటన్కి స్పైసీ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. చక్కగా మగ్గింది కదండి. ఇప్పుడు నేను సరిపడినంత గ్రేవీకి సరిపడినంత గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఉడికిపోయిందండి చక్కగా. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమేనండి. ఇంకెందుకు ఆలస్యం, మీకు కానీ నచ్చితే లైక్ చేసేయండి. Thank you for watching.